హలో అండి, నమస్తే. నేను మీ Sireesha. Welcome back to Andhra Ammadu. Rose apples ఇవెక్కడివి కొన్నారా అనుకుంటున్నారు కదా, కొనలేదండి. ఇవి అమ్మమ్మ వాళ్ళ చెట్టుకైతే కాసాయి. ఎలాంటి మందులు యూజ్ చేయలేదు. వీటిని అయితే గులాబీ జామకాయలని కూడా అంటారు. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంటుంది, అది లైట్ గ్రీన్ కలర్ అనమాట. ఇదైతే రెడ్ కలర్. సో అవి మాకు చెట్లు అవైలబుల్ లేక అమ్మమ్మ వాళ్ళు వేయలేదు. సో లేట్ చేయకుండా ఈ చెట్టు ఎక్కడుంది, లాస్ట్ టైం నేను వీడియో పోస్ట్ చేశాను సేమ్ ఇదే ప్లేస్ నుంచి. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదామా, మధ్య మధ్యలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ ఇయర్ అయితే ఇదే టైంలో వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ టైం అయితే ఇంత గ్రీనరీగా అయితే అస్సలు లేదు. ఇంకొకటి ఏంటంటే పాపం మా అమ్మమ్మ నా వీడియోస్ కోసం చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే న్యాచురల్గా పండేవి నేను చాలా ఎక్సైట్మెంట్గా చూస్తుంటాను. పాపం మా అమ్మమ్మ మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది, ఎందుకంటే నాకు అలవాటు లేదు. ఈ గడ్డిలో తిరిగినా కూడా నా కాళ్ళకి మొత్తం ర్యాషెస్లా వచ్చేస్తుంది, అస్సలు పడదనమాట. ఇంకా జాగ్రత్తగా తీసుకెళ్తుంటుంది. ఆ స్టిక్ ఎందుకు అనుకుంటున్నారా, మధ్య మధ్యలో ఏమన్నా పాములు వస్తే కొట్టడానికి అన్నట్టు జాగ్రత్తగా ముందే చూసుకుంటుంది అన్నీ. సో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది అసలు పైనుంచి ఏమన్నా ఒక్క ఫ్రూట్ కనిపిస్తుందా? లేదు కదా. ఈ వింత ఏంటంటే మొత్తం లోపలే కాసాయి, బయటికి ఒక్క కాయ కూడా కనిపించట్లేదు. బయట చిన్న చిన్న పూతలాగా ఉన్నాయి చూడండి, అసలు లోపలే కనిపిస్తాయి మీకు. ఇదిగో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ఈ కలర్లో అయ్యి ఆ పండు తయారయ్యేసరికి రెడ్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. చూడండి లోపల ఎన్ని కాయలు కాసాయో, నేనైతే షాక్ అయిపోయాను. ఇంకా మా అమ్మమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తుంది అనమాట. చూడండి ఇలా అయితే కాయ అయిపోయినట్టు. సో చూడండి, ఒకటి కోద్దామంటే రెండు వచ్చేసాయి. ఇదండి. కానీ బయట కొనే రోజ్ యాపిల్స్ కన్నా ఇది న్యాచురల్గా, I mean ఏ మందులు యూజ్ చేయలేదు, ప్లస్ చాలా స్వీట్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న చీమలు ఉన్నాయి, చాలా డేంజర్గా కుడుతున్నాయి అవి. సో నేనైతే తినడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదైతే పూత, ఇంకా కాస్తాయి అవి. గులాబీ జామకాయలు కావాలంటే ఇంకా సమ్మర్లోనే వస్తాయి, ఇవి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇదిగో చూడండి, అసలు బయటికి ఒక్క కాయ కనిపించట్లేదు, అది గ్రేట్.
లాస్ట్ ఇయర్ అయితే పది కాయల కంటే ఎక్కువ కాయలేదు. ఇంకా నేను అనుకున్నా ఇంత పెద్ద చెట్టు అయింది, ఇన్ని కాయలు ఉన్నాయి, ఇంత తక్కువ అని అనుకున్నా. చూడండి ఇయర్లో మెయిన్ ఏంటంటే అమ్మమ్మ ఏది చేసినా కూడా ప్రేయర్ చేసి చేస్తుంది. ఈ మొక్క వేసినప్పుడు కూడా ప్రేయర్ చేసుకుని వేసిందంట. ఫస్ట్లో డిసప్పాయింట్ చేసినా కానీ చూడండి రాను రాను ఈ చెట్టు ఇంత ఇలా అయితే కాయలు కాయడం స్టార్ట్ చేసింది. చూడండి లోపల దూరి వీడియో తీయాల్సి వస్తుంది, బయటికి చూడండి అసలు ఏం కనిపించట్లేదు. ఇగో కిందికి చూడండి, వా సూపర్ కదా అసలు. నేను ఫస్ట్ టైం ఈ చెట్టు ఇన్ని కాయలు కాయడం చూడడం అసలు నాకు తెలియదు. లాస్ట్ ఇయర్ అమ్మమ్మ చూపించింది అనమాట, గులాబీ జామకాయల చెట్టు ఇది అని చెప్పి. ఆ చుట్టుపక్కల ఉంటాయి కానీ ఎప్పుడు కూడా నేను వెళ్ళి చూడడం అయితే జరగలేదు. ఇది ఫస్ట్ టైం ఇంతలా కాయడం, నేను ఇంతలా చూడడం అనమాట. సో నేను నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొన్ని తయారైపోయిన కాయలు అమ్మమ్మ కోసి ఇంకా దాచేసింది. మొత్తం కొయ్యలేదు, ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయ్యాయి. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఆగి కోద్దామన్నట్టు కొన్ని బాగా అయిపోయిన కాయలు అయితే కోయడం జరిగింది. అక్కడ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత ఫిఫ్త్ డే అమ్మమ్మ కోసి నాకు పంపించింది. నేను ఇంకా మీకు చూపించడానికి వీడియో తీయడం అయితే జరిగింది. సో వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఎక్కువే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది సమ్మర్ ఫ్రూట్ కాబట్టి హైడ్రేటెడ్గా ఉంచుతుంది బాడీని. రెగ్యులర్గా తీసుకుంటే మాత్రం వెయిట్ లాస్ అవుతారు. ఫైబర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్ ఇది. ఇవి ఒక ఫోర్ ఫైవ్ తింటే చాలు, ఎక్కువసేపు ఆకలేకుండా అయితే ఉంటుందంట. నేనైతే ఒకటి రెండు కంటే ఎక్కువ తీసుకునేది. ఎందుకో నాకు ఎప్పుడైనా సరే లైట్ ఫుడ్డే అలవాటు. ఇదండి ఇవాల్టి వీడియో. ఏదైనా కానీ ఆర్గానిక్గా పండితే ఆ కిక్కే వేరు కదా, అది కూడా మన సైడ్ మన ఇంట్లో వాళ్ళకి. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని కొత్త వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను, ట్రస్ట్ మీ. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.